Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. తులారాశి స్థితి చూసినట్టయితే క్రోధినామ సంవత్సరం అక్టోబర్ మాసంలో చిత్తా నక్షత్రం 1 2 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, అట్లా విశాఖ 1 2 3 పాదాలు ఈ తులారాశికి చెందినటువంటివి. ఈ తులారాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థ శుక్ర సంచారము, అట్లాగే వీరికి శని వక్రగతి వల్ల వీక్షణ వల్ల తృతీయ సంచారము, అట్లాగే చతుర్థ స్థానము సంచారం వీక్షణ వల్ల, రాహు షష్ఠ స్థాన సంచారము, గురు వక్రగతి సప్తమ స్థాన సంచారము, కుజుడు భాగ్య సంచారము, రవి బుధ కేతువులు వ్యయస్థాన సంచారము. రాబోయేటువంటి అక్టోబర్ మాసంలో జన్మస్థ శుక్రుడి వల్ల కొత్త వారితో పరిచయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక మీదుగా లాభం చేకూరే అవకాశం ఉంటుంది. కొత్త వారి పరిచయాల వల్ల మీకు వ్యాపార రంగం కానీ వృత్తి రంగాల్లో కానీ లాభించే అవకాశం ఉంటాయి. అట్లాగే రాబోయేటువంటి అక్టోబర్ మాసంలో శని వక్రగతి శని సంచారం వల్ల దీర్ఘకాలికంగా ఆగిపోయినటువంటి సమస్యలు ఒక సమస్య పరిష్కారానికి నోచుకునే అవకాశం ఉంటుంది. అట్లానే రాహువు మీకు షష్ఠస్థాన సంచారంలో శత్రు పరాభవాన్ని చూస్తారు. అట్లానే ఈ యొక్క రాహు సంచార రుణ రోగాదులు ఏవైతే ఉన్నాయో కంటికి సంబంధించిన ఇబ్బందులు అనేవి గోచరిస్తున్నాయి. అట్లాగే రుణ రోగాదులకు వస్తే రుణం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈ గురువు వక్రగతి సంచార సప్తమ స్థాన వీక్షణ వల్ల గురుడు అనుగ్రహం కలిగి మంచి సువార్తలనే అవకాశం ఉంటుంది దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి వారికి. అట్లే కుజుడు ఈ యొక్క భాగ్యస్థాన సంచారం వల్ల అనుకూలమైన వాతావరణము, ఈ యొక్క భాగ్యస్థితి వల్ల అందరూ మిమ్మల్ని మెప్పుకోరేటువంటి విధంగా మాట్లాడటము, సభా గౌరవాన్ని ఉంచటము, మర్యాదగా ఉండటము మీతో పాటు, అట్లాగే ఏదైనా పుణ్యకార్యాలు పుణ్యక్షేత్ర దర్శనాలతో పాటు స్నానాధికాలు అనేక పుణ్యకార్యాలు సత్కాలక్షేపాలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ రవి బుధ కేతువులు 12లో సంచారం వల్ల బుధుడు వక్రగతి, ఈ బుధుడి యొక్క స్థితి మూలత్రికోణ 12లో బుద్ధికుశలత బుద్ధమాన్యత ఏదైతే ఉంటాయో బుద్ధికుశలత ఆలోచన చేసి ముందుకు వెళ్తుంటారు. రవి జన్మస్థలంలో రావటం వల్ల రాబోయే పౌర్ణమి తర్వాత కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది రవి సంచారం వల్ల.
కాబట్టి జన్మస్థ రవి ఉన్నప్పుడు కాస్త ఆలోచన చూసి అడుగు వేయటం, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. కాబట్టి ఆరోగ్యాన్ని చూసుకోవటం మంచిది. అట్లా కేతు 12లో సంచారం వల్ల జ్ఞానము సంపాదించి తద్గుణంగా ప్రవర్తించడం వల్ల రాబోయేటువంటి సమస్యను పరిష్కారం చేసుకోగలుగుతారు. అట్లే మొత్తం మీద ఈ తులారాశిలో ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులు కానీ సినీ ప్రముఖులు కానీ కొంతవరకు ఆలోచన చేస్తూ నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వ్యాపారవేత్తలకి అనుకూలమైన కాలము, విద్యార్థి విద్యార్థులకు కొంత గడ్డు కాలము. రాబోయే ఈ యొక్క క్రీడాకారుల రంగంలో ఉండేటువంటి వారికి మెప్పు అనేది పేరుగానే వస్తుంది. అట్లాగే రాబోయేటువంటి రాహు ఏదైతే ఉన్నారో శత్రు పరాభవాన్ని చూస్తారు. అతి క్లిష్టమైన పరిస్థితులు కూడా ఏవైతే ఉంటాయో అవి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద తులారాశి వారికి రాబోయే గురువు వక్ర గతి వల్ల మంచి సత్ఫలితాలు గోచరించే అవకాశం ఉంది. కావున ఈ యొక్క రాశివారు దసరా నవరాత్రులలో అమ్మవారు ఆరాధన చేసుకొని తగు విధమైనటువంటి అభిషేకాదులు, హోమాలు, యజ్ఞాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరుతుంది. ఇంకా ఈ రాబోయేటువంటి అక్టోబర్ మాసంలో వీరికి కోర్టు సమస్యలు కొంతవరకు ఓ కొలుక్కొచ్చే అవకాశం ఉంటుంది. అట్లనే వివాహితులకి వివాహానికి సంబంధించినటువంటి విషయాలు ఒక మెట్టు ముందరబడే అవకాశం ఉంటుంది. వివాహితుల వివాహం జరిగే అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే రాబోయేటువంటి అక్టోబర్ మాసంలో తులారాశి వారికి చాలా మంచి ఫలితాలే గోచరిస్తున్నాయి. కాబట్టి ఇంకా అవకాశం ఉన్నటువంటి వారు ప్రతినిత్యం లతా సహస్రనామ పారాయణం కానీ ఖడ్గమాస్తోత్ర పారాయణం కానీ, అట్లాగే ఇంకా సత్ఫలితాలు పొందాలంటే అలచందలు, దొల్లబొబ్బర్లు గోవుకి నైవేద్యంగా పెట్టడము, అట్లే కుక్కలకి ఈ యొక్క రొట్టెలు పెట్టడం ఆదివారం రోజు వల్ల గ్రహ పీడ అనేది తొలగిపోతుంది. ఈ విధంగా తులారాశి వారికి రాబోయే అక్టోబర్ మాసంలో ఇంకా మంచి సత్ఫలితాలు గోచరిస్తాయి. ఈ విధమైనటువంటి ఏవైతే ఉపశాంతికి సంబంధించినటువంటి క్రియలు చెప్పామో ఆ రెమెడీస్ కూడా పాటించినట్లయితే మంచి గోచరిస్తుంది ఈ యొక్క తులారాశి వారికి అని చెప్పడం అయింది అక్టోబర్ మాసంలో. ఈ ఆశ్వీజ మాసంలో ముఖ్యంగా అందరూ కూడా దసరా నవరాత్రులు విరివిగా చేస్తుంటారు. శక్తికి అనుకూలంగా ఈ దసరా నవరాత్రులలో అందరూ కూడా ప్రత్యేకంగా చేసుకునేటువంటి అంశం ఏంటంటే కుంకుమార్చన అంటారు. అమ్మవారికి ఇష్టమైంది ఏంటయ్యా అంటే కుంకుమార్చన. ఒక్కొక్కరొకరు ఇష్టం కాబట్టి కుంకుమార్చన అనేది అమ్మవారికి ఇష్టంగా చేస్తారు. అలానే చీరలు కట్టడం, ప్రతి అమ్మవారికి ఒక రకమైన రంగు చీరలు కడుతూ ఉంటారు. ఈ ఆశ్వీజ మాసంలో ఈ ద్వాదశ రాసుల్లో జన్మించినటువంటి వారందరూ కూడా రాబోయే అంటే జరుగుతున్నటువంటి ఆశ్వయుజ మాసంలో అమ్మవారి అనుగ్రహం పొందటానికి కానీ ప్రతినిత్యం కూడా అమ్మవారికి మీ ఇంట్లో ముఖ్యంగా చందనాది తైలం కానీ లేదా జవ్వాది దొరుకుతుందండి మార్కెట్లో. ఈ జవ్వాదితో కానీ గంధాన్ని మిశ్రమాన్ని చేసి అమ్మవారికి పెట్టినా కూడా మంచి ఫలితాలు గోచరిస్తాయి. అమ్మవారికి ఇష్టముంది ఏంటంటే తాంబూరత పూరిత, మనకు లలితా సహస్రనామంలో అనేక నామాలు ఉన్నాయి. అమ్మవారికి తాంబూలం అంటే సౌందర్య లహరిలో కూడా మనకేం చెప్పారు అంటే అమ్మవారి నాలుక ఎర్రగా ఆ తాంబూల చరణవరణం చేసుకుంటే ఎట్లా ఉంటుందో తాంబూల చరణవరణం, ఆ తాంబూలాన్ని అమ్మవారికి మనం పెట్టాలి అన్నారు. ఇక్కడ ఉపవాస దీక్షగా ఎవరైతే ఉంటారో తాంబూలాన్ని గనక సమర్పణ చేస్తే అమ్మవారికి చాలా మంచిదైనటువంటి అద్భుతాలు మనకు గోచరిస్తాయి. సౌందర్య లహరిలో కూడా చెప్పబడింది కాబట్టి, సౌందర్య లహరిలో చెప్పబడింది కాబట్టి సుగంధ ద్రవ్యాలు ఉంటాయమ్మా అమ్మవారికి పెట్టేటువంటి సుగంధ ద్రవ్యాలు, జాజికాయ, జాపత్రి, ఇలాచి, లవంగం, పచ్చకర్పూరం, యాలక్కాయలు ఇవన్నీ మిశ్రమంగా పౌడర్ చేసి దానిలో చిన్న వక్క కట్ చేసుకొని వక్క కూడా పెట్టేసి తాంబూలానికి ఒక లవంగాన్ని కూడా పెట్టి అమ్మవారికి ఇది కనుక సమర్పణ చేస్తే అమ్మవారి శీఘ్రగతిన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి మనకు దేవి భాగవతం కానీ సౌందర్యలహరిలో కానీ చెప్పబడుతుంది. అట్లానే లలితా సహస్రనామంలో కూడా అమ్మవారికి ఇష్టమైంది బెల్ల పాయసంగా చెప్పబడింది దుర్గాదేవికి. బెల్ల పాయసాన్ని ప్రతినిత్యం కూడా అమ్మవారికి పెట్టడం వల్ల ద్వాదశ రాశులు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఈ ఆశ్వయుజ మాసంలో రాబోయేటువంటి పౌర్ణిమ కూడా చాలా విశేషంగా అశ్విన్యా దేవతలకు సంబంధించినటువంటిది. అంటే రాజవైద్యులని పిలుస్తుంటారు వీరిని. అశ్విని దేవతల్ని రాజవైద్యులుగా వ్యవహరిస్తారు కాబట్టి ఈ యొక్క పౌర్ణమి రోజున ఎవరికైతే మానసిక రుగ్మతతో అంటే మానసికమైనటువంటి టెన్షన్స్ అంటే ఎట్లా మన జాతకంలో ఏ విధంగా కనబడతాయండి అంటే ఇవి కేతువు చంద్రుడు లేదైనా రాహువు చంద్రుడు వీటి కలయిక వల్ల కానీ వీటి పరస్పర వీక్షణ వల్ల కానీ మానసికమైన రుగ్మతలు గోచరిస్తాయి. అంటే ఇమ్మెచ్యూరిటీ ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. వాటికి కాను రాబోయేటువంటి పౌర్ణిమ ఏదైతే ఉందో ఆ రోజు కానీ చంద్రబింబానికి అంటే పౌర్ణమి నాటి చంద్రబింబానికి కానీ పాయసాన్నం చూపించినట్లయితే అన్ని భయాల నుంచి కూడా తొలగింపజేస్తుందని మనకు లలితా సహస్రనామంలో చెప్పబడింది.
పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి అని చెప్పబడింది. కాబట్టి పాయసాన్నాన్ని ఎవరైతే నివారణ పెడతారో అన్ని భయాల నుంచి కూడా, పశుపక్షాదుల నుంచి ఉండేటువంటి భయాలు కానీ, అనేక జంతువులు కానీ, మనలో ఉండేటువంటి రాక్షసత్వాలు కూడా నిర్మూలన చేస్తుందని పాయసాన్నం అంటే. అందుకని బెల్ల పాయసాన్ని కానీ పెట్టినట్లయితే అమ్మవారు అన్ని అనుగ్రహాన్ని మనకు ఇస్తుంది. ఇది ఈ దసరా నవరాత్రుల్లో ద్వాదశ రాశి వాళ్ళందరూ కూడా పాటించాల్సిన నియమం. శ్రీమాత్రే నమః.